రాజ్యసభ ఎంపీల్ని కొనుగోలుకి ప్రయత్నం చేస్తున్న టీడీపీ అంట అని సాక్షిలో చూశాను. కొనండి, 100కు 100% కొంటారు. రాజ్యసభ ఎంపీలని కొనండి. ఎందుకంటే స్కీములకి డబ్బులు లేవు కానీ, పేదవాళ్ళకి డబ్బులు ఇచ్చేటువంటి స్కీములకి డబ్బులు లేవు కానీ ఎంపీలు కొనడానికి డబ్బులకి ఏం కొరత, చాలా ఉంటాయి డబ్బులు. స్కీములు ఇవ్వంటే అట్లా పైన చూసి చంద్రబాబు నాయుడు గారు భయమేస్తుందన్నారు, పేదవాళ్ళకి స్కీములకి భయమేస్తుందన్నారు. మరి ఇక్కడ ఏదో సాక్షిలో చూశాను, ఒక్కొక్కరికి 70 కోట్ల రూపాయలు ఇచ్చి కొన్నారంటే, అంటే 10 మంది ఎంపీలను కొన్నా సరే 700 కోట్ల రూపాయలు పెట్టి పెట్టడానికి సిద్ధంగా ఉన్నారే కదా అర్థం, రైట్? నాకు తెలిసిన వరకు YSRCP లో ఉన్నటువంటి రాజ్యసభ ఎంపీలు కానీ నార్మల్ ఎంపీలు కానీ మీరు ఎవరు కూడా వెళ్ళొద్దని మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాం. ఎందుకంటే ప్రజలు ఇచ్చిన తీర్పుని ఎప్పుడు కూడా మీరు అసలు అది అన్యాయం. అది ఒక పార్టీలో గెలిచి ఒక పార్టీలో ఉండి ఒక పార్టీలో గెలిచి ఒక పార్టీ ఓట్లతోటి మీరు పార్టీలు మారితే మీరు మొట్టమొదట మోసం చేసేది జగన్మోహన్ రెడ్డి గారిని కాదు, ప్రజలను మోసం చేసినట్టు. అది ప్రజలను మోసం చేసేది. ప్రజలు ఓటేసి ఇప్పుడు ఒక పార్టీ మీద ఉన్నప్పుడు ఓటేస్తారు కదా, మరి మీరు వెళ్ళి వేరే పార్టీకి వెళ్తే ఆ ఓటేసిన వాళ్ళకి అన్యాయం చేసినట్టు కదా. సరే, ఎలాగూ నాయకుడికి ఎలాగూ అన్యాయం జరిగిద్ది, ఆయన వేరే వాళ్ళకి ఇవ్వకుండా మీకు టికెట్లు ఇచ్చి మీరు ఎంపీలు చేసి మిమ్మల్ని రాజ్యసభకు పంపిస్తే మీరు వెళ్ళి వేరే పార్టీలో చేరితే ఇంకా అది నాయకుడికి ఎట్లా, అది తీరని అన్యాయం అది. సార్ let us hope ఎవరు వెళ్ళరని అనుకుందాం. బట్ వీళ్ళు వెళ్ళకపోయినా సరే ప్రయత్నాలు చేస్తున్నారు కదా అవతల. ఒక్కొక్కరు 70 కోట్ల రూపాయలు అంటే ఎవరొకరు పడవచ్చు. 10 కోట్లకి ఎమ్మెల్సీలు పడతారు, ఒక 50 కోట్లకి ఎమ్మెల్యేలు పడవచ్చు. మరి 70-100 కోట్లు అంటే రాజ్యసభ మెంబర్లు పడతారు, ఎంపీలు పడతారు. Okay, it is only matter of the worth and value. Value పెరిగే కొద్దీ కొంతమంది పడవచ్చు. Okay, but let us hope ఇప్పుడున్నటువంటి YSRCP ఎంపీలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి చాలా సన్నిహితమైనటువంటి వ్యక్తులు. సుబ్బారెడ్డి గారు ఆయన సొంత బంధువు, అవినాష్ రెడ్డి గారు అఫ్కోర్స్ ఎంపీ అనుకోండి, సరే ఎంపీలు కూడా కలిపితే అవినాష్ రెడ్డి గారి బంధువే. ఇట్లా చాలామంది బంధువులు ఉన్నారు, చాలామంది ఆయన బిజినెస్ పార్ట్నర్స్ ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారికి. మరి వాళ్ళు ఎవరు వెళ్ళరని మనం let us hope that. నేను యాక్చువల్గా ఇది ఒక ఆర్టికల్ చదివాను ఇంతకుముందు. ఆర్టికల్ ఏంటంటే, అంటే యాక్చువల్గా తెలుగు ఆర్టికల్లో వచ్చింది కాబట్టి నేను దాని మీద వీడియో పెట్టలే. జనరల్గా నాకు ఒక ఆర్టికల్ చూస్తే నేను దాని మీద ఒక వీడియో చేస్తాను, అంటే కొద్దిగా ఇంట్రెస్టింగ్ టాపిక్ అయితే. బట్ అది తెలుగు పేపర్లో, అంటే తెలుగులో చిన్న వెబ్సైట్లు ఉంటాయి కదా, తెలుగు వెబ్సైట్లు. ఆ తెలుగు వెబ్సైట్ అతను రాశాడు.
నాకు దాని పేరు కూడా ఏదో M2నో M3నో ఏదో ఉంది. సో అది చాలా అన్నోన్ లాగా ఉంది అని చెప్పి నేను దాని గురించి పెద్ద లైట్గా తీసుకున్నాను. బట్ నాకు ఇప్పుడు అర్థమవుతుంది, మేబీ అతను రాసింది కరెక్ట్. అతను ఏమని రాశాడంటే, బీజేపీ అధిష్టానం జగన్మోహన్ రెడ్డి గారిని మనం ఏం చేద్దాము అని ఒక మీటింగ్ పెట్టుకున్నారట. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు మనతో ఎలియన్స్లో ఉన్నారు, మరి జగన్మోహన్ రెడ్డి మనకు మద్దతు ఇచ్చాడు కదా స్పీకర్ ఎన్నికలకి, స్పీకర్కి, మరి ఇప్పుడు ఏం చేద్దాం, జగన్మోహన్ రెడ్డిని ఏం చేద్దాము, ఇప్పుడు అతను జగన్మోహన్ రెడ్డికి మనం ఏమైనా ఫేవరబుల్గా వెళ్ళినా ఆయన కాపాడటానికి ప్రయత్నం చేసినా చంద్రబాబు నాయుడు గారు మన గవర్నమెంట్ పడగొడతాడు, మరి ఏం చేద్దామని దాని మీద బాగా డిస్కషన్ జరిగిందంట. బీజేపీలో ఒక నిర్ణయానికి వచ్చారంటే ఏంటంటే, మనం ఏం చేయలేము, చంద్రబాబు నాయుడు ఒప్పుకోడు, సో ఇక అతని కర్మకి మనం అతన్ని వదిలేద్దాము, చంద్రబాబు నాయుడు వెంట వెళ్ళటమే బెటర్ అని ఒక అధిష్టానం ఒక నిర్ణయానికి వచ్చింది అని అతని కథనం ప్రకారం. అంటే జగన్మోహన్ రెడ్డి గారికి హెల్ప్ చేయాలని ఉంది బీజేపీకి అధిష్టానానికి, బట్ ఇప్పుడున్న పరిస్థితులు మనం హెల్ప్ చేయలేము, మనకి అతని అదృష్టం ఉంటే అతని కర్మకి అతను వదిలేద్దాము అని ఒక డెసిషన్కి వచ్చారట బీజేపీ వాళ్ళు అని అతను రాశాడు. యాక్చువల్గా తెలుగు అతను రాశాడు కాబట్టి నేను దాన్ని లైట్ తీసుకున్నాను. ఓకే, ఇట్లాంటివి చాలా రాస్తుంటారులే అని నేను లైట్ తీసుకున్నాను యాక్చువల్గా. ఓకే, బట్ ఇప్పుడు చూస్తుంటే ఇంకొక ఆర్టికల్లో ఏమని రాశారంటే, బీజేపీ వాళ్ళు YSRCP కి సంబంధించిన ఎంపీల్ని మన పార్టీలో చేర్చుకుందాము అంటే వీళ్ళే ఎంపీలే ట్రై చేస్తున్నారని రాశారు కొంతమంది. చేర్చుకుందాము అని అనుకున్నారు, బట్ ఇప్పుడు వద్దు, జగన్మోహన్ రెడ్డి ఒకవేళ ఇండియా కూటమి వైపుకి వెళ్తే ఇప్పుడు ట్రై చేద్దాం అని అన్నారు అని అనుకున్నారని చెప్పి ఒక అతను రాశాడు. అంటే దీన్ని బట్టి నాకు అర్థమైంది ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు క్లియర్గా నేను ఇండియా కూటమి వైపుకి వెళ్తున్నానని మాత్రం చెప్పలే. జగన్మోహన్ రెడ్డి గారు ఇండియా కూటమిలోకి వెళ్తున్నానని చెప్పి క్లియర్గా క్లారిటీ లేదు. కాబట్టి బహుశా బీజేపీ వాళ్ళు బ్యాక్ ఎండ్లో ఉండి చంద్రబాబు నాయుడు గారు ద్వారా ఒకవేళ ఇదేమైనా ప్రయత్నం చేస్తున్నారేమో. అదర్వైజ్ YSRCP ఎంపీలు చంద్రబాబు నాయుడు గారికి ఏం లాభం, ఆయనకి లాభం ఏంటి? ఎమ్మెల్సీలు అంటే సరే ఇక్కడ ఏదో బిల్లులు పాస్ చేయాలి కాబట్టి ఆయనకి లాభం ఉంటుంది ఎమ్మెల్సీలతో. ఎమ్మెల్సీలను కొన్నాడు అనుకోండి చంద్రబాబు నాయుడు గారు, ఇక్కడ లోకల్ బిల్స్కి అడ్డుపడతారని తీసుకున్నారని దానికి ఒక మీనింగ్ ఉంది. రాజ్యసభ మెంబర్స్ కొనుక్కొని ఏం చేస్తాడు చంద్రబాబు నాయుడు గారు? అయినా సరే ప్రయత్నం చేస్తున్నాడంటే అర్థం ఇక్కడిది కాదు, పైనుంచి వచ్చిన ఆర్డర్ అయ్యి ఉండొచ్చు, పైన వాళ్ళు ఇచ్చినటువంటి సలహా అయి ఉండొచ్చు. జగన్మోహన్ రెడ్డి గారు డైరెక్ట్గా ఇండియాలోకి వెళ్తున్నానని ఇంకా డైరెక్ట్గా చెప్పలేదు కాబట్టి అంతవరకు వాళ్ళు కూడా డైరెక్ట్గా వచ్చి కొనుగోలు చేయకుండా త్రూ చంద్రబాబు నాయుడు ట్రై చేస్తున్నారేమో నా అనుమానం.
ఎందుకు ఒకవేళ డైరెక్ట్ జగన్మోహన్ రెడ్డి గారు నేను ఇండియా కూటమికి వెళ్తున్నాను అని చెప్పిన రోజు డైరెక్ట్గా వాళ్ళే ట్రై చేస్తారు, బీజేపీ వాళ్ళే. అదర్వైజ్ చంద్రబాబు నాయుడు గారికి అవసరం లేదు రాజ్యసభ మెంబర్స్ తోటి. ఎమ్మెల్సీలు కావాలి కానీ రాజ్యసభ మెంబర్స్ అవసరం లేదు. అది ట్రై చేస్తున్నాడంటే 100కు 100% అక్కడ ఎన్డీఏ పైన ఉన్నట్టు ఎన్డీఏ కూటమి అయ్యుండొచ్చని నా అనుమానం. ఓకే, నా అనుమానం ఇదంతా. అది కూడా నేను సాక్షిలో వచ్చిందని చూసి చెప్తున్నాను. ఇది ఇప్పుడు జనరల్గా ఏంటంటే క్లారిటీ లేకుండా జనరల్గా నేను మాట్లాడటం నాకు భయం. ఓకే, భయంతోనే మాట్లాడుతున్నా. ఓకే, అది ఓకే సార్. ఇంకొకటి, ఈ చంద్రబాబు నాయుడు గారు ఒక్కొక్కరికి 70 కోట్లు ఆఫర్ చేస్తున్నారు అని, ఆ 70 కోట్ల రూపాయలు మా దగ్గర డబ్బులు లేవు, డబ్బులు లేవు అని ఒక పక్క చెబుతూనే, ఒక పక్క మాకు ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నామని చెబుతూనే కొన్ని రాజకీయ పార్టీలు ఆఫర్ చేస్తున్నాయి అని అంటే రాష్ట్రం కంటే రాజకీయ పార్టీలే బలంగా ఉన్నాయి ఆర్థికంగా, ఎకనామికల్లీ స్ట్రాంగ్ అని అర్థమవుతుంది. చూడండి, ఒక రాష్ట్రం కంటే ఒక రాజకీయ పార్టీ బలంగా ఉంది దేశంలో కూడా. మన ఇండియన్ యొక్క బడ్జెట్ ఎప్పుడు డెఫిసిట్లో ఉంటా ఉంటుంది. But BJP is very economically stronger. అంటే BJP is stronger than Indian economy, BJP economy is stronger than Indian economy, TDP economy is stronger than Andhra Pradesh economy. ఇది how it is possible? ఒక దేశం యొక్క ఎకానమీ కంటే కూడా ఒక పార్టీ ఎకానమీ స్ట్రాంగ్గా ఉంది అంటే చూడండి, మరి ఇంకెంత ఏం జరిగి ఉండొచ్చు ఏంటిది అనేది ఇంక మీరే అర్థం చేసుకోవచ్చు. This is what's happening. But finally Jaganmohan Reddy గారు క్లియర్గా నిర్ణయం తీసుకుంటారు, ఏది మంచిది అనేది నాయకుడి నిర్ణయం ఫైనల్. మనందరం ఫాలో అవ్వాలి, ఆయన ఏ నిర్ణయం తీసుకున్నా మనం ఫాలో అవ్వాలి జగన్ గారికి. కానీ బట్ బీజేపీలో అయితే జగన్మోహన్ రెడ్డి గారిని వదిలేసినట్టే నేను అనుకుంటున్నాను. జగన్ గారు కూడా వెయిట్ అండ్ సీలో ఉండి ఏదో ఒక క్లియర్ స్టాండ్ తీసుకొని వెళ్ళాలి. వాళ్ళు కూడా ఏంటంటే బీజేపీ వాళ్ళ మైండ్ సెట్ కూడా అది కరెక్ట్ కాదు. జగన్ గారి ఉద్దేశం, జగన్ గారి వైపు అంటే జగన్ గారి గురించి బీజేపీ వాళ్ళు అనుకుంటున్నటువంటి ఆ ఆలోచన మంచిది కాదు. మీకు జగన్ గారితో స్నేహం కావాలంటే జగన్ గారితో స్నేహంగా ఉండాలి, ఆయన కాపాడాలి, ఆయన మద్దతు తీసుకోవాలి, ఆయన కావాల్సింది వాళ్ళు చేయాలి. మేము టీడీపీతో పొత్తు పెట్టుకుంటాము, మీరు మాత్రం మళ్ళీ మాకే మద్దతు ఇవ్వాలి, ఇండియా కూటమికి వెళ్తే మాత్రం మీకు కేసులు పెడతాము, ఇట్లాంటి అంటే ఇది ఎలా ఉంటుందంటే నువ్వు హెల్ప్ చేయవు, వేరే వాడు హెల్ప్ తీసుకుంటూ కొడతానంటే అంతే కదా అర్థం. నువ్వైతే హెల్ప్ చేయవు, సరే నువ్వు హెల్ప్ చేయట్లేదు కదా, నేను పక్కన హెల్ప్ తీసుకుంటాను కొడతానంటే బెదిరిస్తావు. ఇది అంత పెద్ద భయంకరమైన బెదిరింపు కదా అది. ఆలోచన మంచిది కాదని నా ఉద్దేశం. సరే ఏం జరిగింది, వాళ్ళు బయటపడలే, బీజేపీ వాళ్ళు బయటపడలేదు, జగన్ గారు ఇంకా బయటపడలేదు, చూద్దాం ఏం జరిగిద్ది. బట్ ఇంత భయపడుతూ ఉండటం కూడా కరెక్ట్ కాదని నా ఉద్దేశం. But ultimately leader will make the decision because he has to face it, not మనం కాదు కదా ఫేస్ చేసేది, జగన్ గారు ఫేస్ చేయాలి కాబట్టి. సో లైక్ జగన్ గారు will make the decision. Jagan గారు మాలాంటి వాళ్ళ వీడియోలతో మీరు ఇన్ఫ్లుయెన్స్ అవ్వకండి, మేము 100% మీతో ఉన్నాము, we are with you, but decision is yours, please take better decision. Thank you.